ఏం పెళ్లి పిల్లయ్యా, కాళ్ళు కడుక్కోమంటే కడుక్కోకుండా పోతాంది. ఇదేం పెళ్లి సూపులయ్యా, నేను ఎన్నడూ ఎరగను.
ఏ అమ్మ తనుజ, ఇంటికి రా. అరే నీ కొరకు కళ్ళు దుకాణం కాడ, సార దుకాణం కాడ, వైర్ షాప్ కాడ తిరుగుతారా కాదమ్మా. అరే
వావ్, ఈ ప్రకృతి ఈ ప్రకృతి ఈ పూలు ఎంత బాగున్నాయో. హై సీతాకోక చిలుక. హ్మ్, మీ పనే బాగుంది. ఇష్టం వచ్చినప్పుడు ఎక్కడికంటే అక్కడికి స్వేచ్ఛగా ఎగురుతూ ఉంటారు. మా ఆడపిల్లలకి అంత అదృష్టం లేదు. మాకు కొన్ని కోరికలు ఆశలు ఉంటాయి, కానీ ఏం చేస్తాం, ప్రతి ఆడపిల్లకి పెళ్లికి ముందు జీవితం వేరు, పెళ్లి తర్వాత జీవితం వేరు. కాబోయే వాడి మీద ఎన్నో ఆశలు పెంచుకుంటాం, ఏం లాభం? అనుకున్నవాడు వస్తాడో రాడో చూద్దాం. నేను అనుకున్నట్టు నా కోరికలకు తగ్గట్టు నాకు వస్తాడో రాడో. వావ్, ఈ పూలు ఎంత అందంగా ఉన్నాయి. ఉమ్, నా అంత అందంగా ఏం లేరే మీరు. నా అందానికి తగ్గట్టు నాకు మొగుడు వస్తాడా చూద్దాం.
ఇది ఏడపోయింది, ఏడ తిరుగుతాందో ఏం కథ? ఆ? ఈడుందా?
ఏం పెళ్లి పిల్లయ్యా, కాళ్ళు కడుక్కోమంటే కడుక్కోకుండా పోతాంది. ఇదేం పెళ్లి సూపులయ్యా, నేను ఎన్నడూ ఎరగను.
ఏ అమ్మ తనుజ, ఇంటికి రా. అరే నీ కొరకు కళ్ళు దుకాణం కాడ, సార దుకాణం కాడ, వైర్ షాప్ కాడ తిరుగుతారా కాదమ్మా. అరే నీకోసం ఆ పోరాడు వచ్చాడు చూస్తానికి పెళ్లి సంబంధానికి. ఇట్రా ఇంటికి పోదాం రా.
ఏంది నానా, ఏంటిది నానా పిలుస్తున్నావు? ఇక్కడే తోటలోనే ఉన్నాను.
ఏడదామకి పూల చెట్లల్లా ఈ చెట్లల్లా సేవలల్లా తిరుగుతాను. అరే నిన్ను చూస్తానికి ఆ పోరగాడు వస్తాడు నేరాల నుంచి. అరే పెళ్లి సూపులు అంటే చెప్తేనావా? రా ఇంటికి పోదురా.
ఏంది నానా, ఎవరు వచ్చి చూసుకునేది? వాళ్ళు వచ్చి చూసుడేంది నానా, మనం పోయి చూసుకుందాం. నేను చేసుకునేటోని నేను చూడాలి, నాకు నచ్చితేనే చేసుకుంటా. వాళ్ళు వచ్చి మనల్ని చూసుడు కాదు, మనం పోయి వాళ్ళని చూసుకోవాలి నానా. మనమే పోదాం. మీరు ఫోన్ చేసి మాట్లాడి చెప్పండి, మేమే వస్తామని.
నువ్వేంది లోకల్ లేని ముచ్చట్లని నాకు చెప్తాను? ఎక్కడ ఉందా విచిత్రం? రామ రామ, ఇదంతా ఎక్కడ ఉంది విడ్డూరం? మనం పోయి ఆ పిల్లగాని చూసి పిల్లగాని సెలెక్ట్ చేస్తావా? ఎక్కడ ఉందా ఇది? ఎక్కడ ఇదంతా వెరైటీ పెళ్లి సూపులు చెప్తాను ఏంది నువ్వు? అరే ఏంది తారోజా, అరే లోకల్ లేని ముచ్చట నాకు చెప్తాను ఏంది నువ్వు? అరే మనం పోయి ఆ పోరని సెలెక్ట్ చేసుడే ఏందే, వాళ్ళే మన దగ్గర రావాలి. మనం ఈ పెళ్లి సూపులు చూద్దాగా నువ్వే వెరైటీ పెళ్లి సూపులు చూపిస్తాను ఏంది నాకు? రామ రామ, ఇది ఎక్కడ ఉన్నారా?
లేదు నానా, నువ్వేం చెప్పినా నేను వినను. నేను చేసుకునేటోడిని నేనే చూడాలి, నేనే చూ ఒప్పుకోవాలి. అట్లయితేనే వస్తా, లేకపోతే నేను రాను. నువ్వు ఏ వెరైటీ పెళ్లి చూపులు అనుకో, ఏమైనా అనుకో, నేను రాను. మనం పోదాం అంటే వస్తా, లేకపోతే రాను. అసలు చేసుకొని పోను.
తానుగా ఇక నా తంట లేదు, నేను పడతా కానీ ఆ పెళ్లి సూపులకు మనమే పోదాం పా. ఇక ఇది నువ్వేదో వెరైటీ పెళ్లి సూపులు చేస్తాను అన్ని. హలో ఆ బావగారు,
హలో, ఆ బావ చెప్పండి.
మీరు ఈడికొచ్చుడు కాదు బావగారు, మేమే ఆడికొస్తాం.
ఆ మీరే పెళ్లి చూపులు చూస్తానికి వస్తారా? అరే మీ అమ్మాయిని చూస్తాను, మీరు రావాలి కదా, మీరు వచ్చుడేంది? ఇంత వెరైటీగా ఉందిగా.
ఏమంటారు? ఆ వెరైటీ పెళ్లి చూపులే అనుకోండి బావగారు. ఇక ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి చేసి కంప్లీట్ చేయాలి బావగారు. ఆ వస్తున్నాం. ఈ మీసాలు ఉంటే మంచి కనపడం, ఈ పెళ్లిలో మనం మంచిగా కనపడాలి. మీసాలన్నీ తీసేస్తా. నమస్తే బావ.
నమస్తే నమస్తే. ప్రయాణం మంచి జరిగిందా?
ఆ మంచిగా జరిగింది బావ.
మంచిగా కాళ్ళు గిట్ల కడుక్కుంటారు.
షట్ నాన్న, నేను కాలు కడుక్కోవడం ఏంటి? పదండి.
నేను కాలు కడుక్కోవడం అంటే మా పాప చెప్పింది.
ఏం పెళ్లి పిల్లయ్యా, కాళ్ళు కడుక్కోమంటే కడుక్కోకుండా పోతాది. ఇదేం పెళ్లి సూపులయ్యా, నేను ఎన్నడూ ఎరగను.
వాళ్ళు చెప్పారు
ఉంటారు.
వాళ్ళు చెప్పిందే మనం వినాలి, లేకపోతే ఏదన్నా అంటే ఏదో ఒకటి చేసుకుంటారు.
ఆ ఏదైనా
ఎవరు లేదు, ఎవరు ఉంటారు, ఎవరు పడితే వాళ్ళే చేసుకుంటారు.
ఆ చచ్చిపోతారమ్మా. ఏ ఉన్నది ఒకటే బిడ్డ.
వాళ్ళంతా అసలే జనరేషన్ మారిపోయింది కదా.
ఆ.
ఎందుకంటే అమ్మాయి చేస్తే తీసుకునేది.
ఏమో ఏం జనరేషన్ మారుడో ఏం కథో ఇప్పుడు అర్థమైంది.
ఆడపిల్లలు దొరుకుతారా అసలు? దొరకట్లేరు. అందుకనే ఒక బిడ్డ గర్భంగా పెంచినాం, ఏది కావాలంటే అది చేసినాం, ఏ చదివాలంటే చదివించినాం.
ఓహో అట్లనా?
అట్లా. నువ్వు చదివినావా అమ్మా? డిగ్రీ వరకు చదివినావా?
నాకు చదువులేదు పాడలేదు, నాకు చదువులేదు పాడలేదు.
అయ్యో,
మరి ఏమి ఇస్తావా? ఒక బిడ్డ అయితే ఏం కట్నం ఇస్తానని అనుకున్నావు?
కట్నం ఇచ్చుడేం లేదు, అబ్బాయి నచ్చితే దాన్ని బట్టి మాట్లాడతాం. కట్నాలు గిట్ట ఏమి ఉండవు.
అయ్యో
నాకే వాళ్ళు కట్నం ఇయ్యాలి, ఎదురు కట్నము. వాళ్ళకి నేను కాదు ఇచ్చేది కట్నం, వాళ్ళు నాకు కట్నం ఇయ్యాలి అంతే.
ఇదేందమ్మా, పిల్లలకి ఇచ్చేదేందమ్మా కట్నము? పిల్లలకి ఇస్తారమ్మా, పిల్లగానికి ఇస్తారు కానీ కట్నం.
ఇప్పుడు అట్లనే అట్లా అయితేనే చేసుకుంటా, లేకపోతే చేసుకో నేను. నేను దొరకడమే ఎక్కువ ఆయనకి.
అదే కట్నం అబ్బాయి నచ్చిండు అనుకో అమ్మా, కట్నం గురించి మాట్లాడదాం.
అట్లయితే ఎట్లా అమ్మా? ఆ?
ఫస్టే కట్నం గురించి
ఆ. ఏ మీ అమ్మాయి చూడబోతే ఎట్లా మాట్లాడుతుందయ్యా?
ఏం మాట్లాడి
నాకు అబ్బాయి నచ్చితే కట్నం తీసుకోకుండా చేసుకుంటా, నాకు అబ్బాయి నచ్చకపోతే ఇది ఇంతే అయిపోతుంది. నాకు ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకోవాలి. నా అంత అందగత్తె దొరుకుతుంది.
ఎదురు కట్నం ఇయ్యాలి, ఎదురు మాట్లాడద్దు.
వామ్మో బిడ్డో, వామ్మో బిడ్డో,
ఎదురు కట్నం ఇయ్యాలి, ఎదురు మాట్లాడద్దు.
అంటే మనం గొప్ప లెక్క కొడుకుల లెక్క.
బాగానే ఉన్నది కదా కథ. ఇప్పుడు అందంగా ఉన్న వాళ్ళందరూ ఇట్నే అని అంటారా?
ఇట్లా ఇది కొత్త చీర.
ఆ?
బావగారు రాండి, మరి చూసుకుందాం, ఏదైనా మాట్లాడుకుందాం రాండి.
నేను ఇలాంటి పెళ్లి సూపులు ఎక్కడా చూడలేదయ్యా. నేను ఇలాంటి పెళ్లి సూపులు ఎక్కడా చూడలేదయ్యా.
అమ్మా ఈ వింతలు వింతలు అయితే నాకైతే తెలియదమ్మా. ఈ సమాజంలో ఇగో మా వదిన పెళ్ళినప్పుడు ఎంత లేదు, మా అప్పుడు లేదు, మా పిల్లలు పెళ్లి చేసిన ఇట్ట లేదు. కానీ ఈ అమ్మాయి ఏందో, ఈ అమ్మాయి అయితే అంత వింతలు వింతలు వేసుకుంటా ఇప్పుడు ఇక నడవబోయేది ఇగో ఇది ఇట్లా నడుస్తుంది అని చెప్తాందో, ఈ లోకానికి ఏం నడక నడుస్తుందో మాకు అర్థం అవుతలేదు, అంతే మనకు తెలుస్తలేదు అసలు.
అట్లనా?
ఇంత వింతలు వింతలు ఏంది ఇది, అంత కొత్త మోడల్ గా ఇప్పుడు ఈ అమ్మాయి నడుస్తుంది.
ఓ అమ్మ, సిటీలో మొత్తం జరిగేది గిట్ల జరుగుతుంది.
ఆ ఏ గింత ఇది ఇంత వింత గీ అమ్మాయిలు గిట్లనైతే ఎవరు నడతలేరయ్యా.
ఏ పల్లెటూరు కాబట్టి మనకు తెలవదమ్మా. ఓ సిటీలో మొత్తం
ఈ మగ పిల్లగాళ్ళు గిట్ల ఆక్రమించుకుంటే ఎట్లయ్యా?
సిటీలో ఇది అదే చూసా మేము.
ఈ అమ్మాయి ఎట్లయితే ఎట్లా రాబోయే రోజుల్లో ఎట్లా
నువ్వు ఇంకా ఏంటో ఇటు సిటీలో చూస్తే తెలుస్తుంది.
ఏమో ఈ మగ పొరగాళ్ళందరూ ఏమిగా ఇదైపోతట్టున్నారు అసలు.
ఏ జంబలకిడి పంబ అవుతట్టుంది.
ఇప్పుడు మగవాళ్ళకు ఆడపిల్లలు భయపడాలంటే ఆడపిల్లలు మగ పిల్లలు భయపడాలి.
ఏమో అయ్యా, ఈ కాలం ఈ ఇటువంటి పెళ్లి సూపులు నేను ఎరగనయ్యా.
ఏమైంది బావగారు? తొందర పిలిపియాడే మీ పిల్లగాని. అరే మా పిల్ల ఆగుతలే, తొందర చూడాలి చూడాలంటుంది, రమ్మంటారు.
చేతులు
చూడాలంటే ఇంకా చిద్దరికెళ్తారుగా.
ఎంతసేపు తయారవుతారు మా పిల్లగాడు?
ఓకే వస్తే అట్లా ఎట్లా తొందరపడితే ఎట్లా? మీరు అన్నట్టు అన్ని అనుకుంటే ఎట్లా బాబు? వస్తారు వస్తారు, పిల్లగాడు తయారైతాండు వస్తాడు. వరుణ్ కసి రారా, వాళ్ళ అమ్మాయిలు వచ్చిర్రు, పెళ్లి చూపుల గురించి వచ్చిర్రు, తొందర రారా వాళ్ళు. ఇప్పుడు అమ్మాయిలు ఆగుతట్లేరు, రారా కొంచెం రారా
Oh my God.
రారా, పెళ్లి ఆడవిల్లు లెక్క లేక రారా, కొంచెం పెళ్లి పెళ్లి చూపులు కొంచెం రారా, రారా కొంచెం రారా, కూర్చో కూర్చో. తలగా మైక్ లేదు అమ్మాయి కాసే. ఓకే
సిగ్గైతుంది, సిగ్గైతుంది పిల్లలు చూడాలి.
భయపడకు.
ధైర్యంగా ఉండు.
ఇటువంటి పెళ్లి సూపులు నేను ఎరగనయ్యా. ఈ పెళ్లి సూపులు ఏం పెళ్లి సూపులు నేను ఏదో చేస్తాను అమ్మా.
ఏమో అమ్మ కొత్తగా ఇప్పుడు ఇది కొత్త చిత్రం పెడతారమ్మ. ఇక మనకైతే తెలియదు అమ్మాయి.
మరి ఆనాడు లేవు
మా ఆనాడు ఇవన్నీ ఎందుకు పెద్దలు మాట్లాడితే చేసుకున్నాం, అలా ఉంచి చేసుకున్నాం. అప్పుడు ఏమో ఈమెందుకు పెంచు ఏ ఇంటితో ఊపుతాను, ఏమో ధర్మాతుడు అప్పలు
చేసుకున్నావు. పిలగా పిల్లగాడేమో మంచి అమాయకుడు ఉన్నట్టున్నది. పిల్లగాడు అమాయకుడు ఉన్నట్టున్నది, పిల్లే తెలిసింది.
అట్లా
పిల్లగాడు అమాయకుడు ఉన్నట్టున్నది, పిల్లే తెలిసింది.
అట్లా ఉంటాంది. ఏమో ఆమె సోత ఏం చేస్తా, మంచిగా పిల్లగాని ఇష్టపడితే చేసుకుంటున్నా వచ్చింది. కానీ ఏమో ఆగుతలేదు అసలు, అవి తిప్పుతాంది.
ఆ
మరి పిల్లగాడు కొద్దిగా చదువు చదివింది, పిల్ల బాగా చదివింది. ఆ కట్నంతో ఎందుకు పిల్లగాని చదువుకుంటే మంచిదేలే. ఆ పిల్లగాని చూస్తున్నా, పిల్లగాని నాకు ఇష్టం చేసుకుంటూ ఉంటుంది, లేకపోతే లేదు ఉంటది.
ఆ, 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 తెలియదు.
ఈ వింతలు వింతలు అయితే మాకైతే తెలియదు ఇక. నాకు తెలియదు.
ఏమి నాన్న పిల్లలతో తలకాయ అయిపోయినా జుత్తనే లేదు కదా.
నేను అప్పటి నుంచి అదే గమనిస్తానా. ఇక మీరు కూడా పెరిగినో పాడే చూద్దాం
ఏం పెరుగుడు జనరేషన్ ఎట్లుందని ఇంకా గట తలకాయ కిందకేసుకొని చూసింది ఎట్లా డెబ్బై ఏండ్లు నలభై ఏండ్ల లాగా కాలం నాటిలాగా ఆలోచిస్తున్నారు.
చూద్దాం చూద్దాం అమ్మా, పరీక్ష పెడదాం. ఆగు కొద్దిసేపు ఆగు, పరీక్ష పెడదాం. బావగారు ఏంది నీ కొడుకు తలకాయ ఎత్తుతలేడు? ఆ ఏంది అసలు అమ్మాయి లాగానే సిగ్గుపడతాడు ఏంటి అతను? అబ్బాయి పైన చెప్పరా అబ్బాయి?
వరుణమ్మా, పిల్లగాని పేరు వరుణు. వరుణు వరుణు అబ్బాయి పేరు.
ఇటే
అది పేరు చెప్పురా. వాళ్ళు అందరూ వచ్చి వాళ్ళ పెళ్లిళ్ళ గురించి అమ్మాయిలు ఇటు వాళ్ళు ఉన్నారా?
వెళ్ళిపోతాం.
వాళ్ళకి ఏం దూరం మనం ఇంకో దూరం వేరే ఈ అమ్మ ఇలాంటి పెళ్లి చూపులు ఏం చూడలేదా? పేరు అడ చెప్పరా కదా.
నానా చెప్పా.
పేరు చెప్పరా బాబు, పేరు చెప్పు.
నేను పోతా ఇంట్లో.
వాళ్ళు పేరు చెప్పు అంటారు, పేరు చెప్పు. పెళ్లి చూపులు నీకు జరిగేది పెళ్లి చూపులు, పేరు చెప్పు.
నానా
మనల్ని ఏం చేసిరంటే వాళ్ళు మన వేరే పెళ్లి చూపులు అంటే మన వాళ్ళే మన ఇంటికి వచ్చారు కాబట్టి అసలు పేరు చెప్పు, పేరు చెప్పి అసలు పేరు ఏందో చెప్పు.
నానా నేను ఇంట్లో పోతా.
ఇంట్లో పోడు కదరా బాబు, వాళ్ళ పేరు చెప్పురా, పేరు చెప్పు, అమ్మాయి పేరు చెప్పు. ముఖం చూడు, ముఖం ముఖం అమ్మాయి చూడు, అమ్మాయి చూడు, నీకు సుక్కలు ఎక్కువ అమ్మాయి సుక్కలు ఎక్కువ ఉన్నది, అమ్మాయికి చూడు.
చక్కదుడు చక్కదుడు ఇంతమంది కూడా చెప్పాలి, ఇంత పోయి చెప్పలేదు.
చూసిన చూసిన నాన్న.
చక్కదుడు చక్కగా తలకాయ రావాలి చూడాలి కానీ.
ఇంత పిల్లగాని పేరు ఏం పేరో చెప్పలేదు నాన్న.
బావగారు పిల్లగాని పేరు అట అడుగుతాను కదా మా పాప.
ఒకసారి లేచి పిల్లగాని ఇటు నడవాలండి. ఇంతకు పిల్లగాని పేరు ఏందో చెప్పలేదు నాన్న.
బావగారు పిల్లగాని పేరేందో చెప్పమానండి.
ఒకసారి పిల్లగాని లేచి జర అటు ఇటు నడవని చెప్పండి.
బావగారు పిల్లగాని లేచి అటు ఇటు నడవమానండి కొంచెం, మా పాప అడుగుతాంది కదా.
పేరు అడు చెప్పురా నాయన, పేరు చెప్పు, వాళ్ళ పేరు చెప్పు. వాళ్ళు అడుగుతారు అమ్మాయికి ఏం పేరు, నీ పేరు చెప్పు.
వరుణ్.
ఆ అదే ఓ మీ అమ్మాయి పేరు అంటే చెప్పు వాళ్ళకి, నా చెవులు అడుగుతాడు మావాడు.
నా పేరు తనుజ, నేను ఎంఎస్సి బిఈడి చేసిన. అబ్బాయి ఏం చదువుకున్నాడు?
బావగారు అబ్బాయి ఏం చదివినాడో చెప్పండి బావగారు.
నా పేరు వరుణ్, నేను డిగ్రీ దాకా చదువుకున్నా. హైదరాబాద్ లో హోటల్ మేనేజ్మెంట్ జాబ్ చేస్తున్నాను.
ఓటర్లు హోటల్ మేనేజ్మెంట్ అంటే అయ్యా ఓటర్ల పని చేసుడు, ఓటర్ల వంటలు చేసుడు, ఓటర్ల ఊడ్సుడు తోడుసుడు, ఆ ఎవరికన్నా ఏమన్నా సప్లై చేసుడు అయ్యా ఏంటిదన్నట్టు మాకు తెలుస్తలేదు. అంత ఏందో వింతలు వింతలు. ఆ మరి
అయ్యా, ఇటువంటి పెళ్లి సూపుడు ఇదివరకు ఇక చూడలేదయ్యా. ఇదే ఇంతసేపు చేసి ఓటర్లు పోయినాయి.
Oh my God.
సరే అని మంచిగానే ఉన్నాయి నాన్న. ఇక అబ్బాయి లేచి నడవమను మరి. నా హైట్ కి నాకంటే కొంచెం అంత హైట్ ఉండాలి మరి.
బావగారు అబ్బాయి అట నడిపించాడు బావగారు, చూద్దాం మా పాప చూస్తుందట.
మరి కుంటుతాండో కాలు చక్కగా ఉందో ఏ చక్కగా ఉందో ఏ ఉందో చూస్తే తెలుస్తుంది.
ఆ, అదే చెప్తా చెప్తానమ్మా, అదేనమ్మా చెప్ అదే చెప్తా చెప్తానమ్మా. బావగారు ఆయన కాలు ఒకరుందో, చెయ్యి ఒకరుందో, ముక్కు ఒకరుందో, మూతి ఒకరుందో, ఏ ఒకరుందో కాసి నడవరాలి.
అది నా నచ్చితే పని మాకు వస్తుంది.
వాళ్ళు లేచాట నడవమంటారు, లేచి అటు ఇటు నడిచి నీదేందో ఇప్పుడు నువ్వు పెళ్లి చూపుల పర్పస్ లో అబ్బాయిని తక్కువ చేసినట్టు చెప్తారు. ఇలాంటి పెళ్లి చూపులే వస్తాయి, రాను రోజులు ఇలా వస్తాయి, నువ్వేం బాధపడకు. నీ నీ యొక్క టాలెంట్, నీ చదువుకున్న విధానం ఎటు పోదు. కానీ ఒకసారి లేచి అటు ఇటు నడిచి చూపెట్టిన ఆయన
నేను లేవన్నా?
లేవాలి మరి, తప్పదు. వాళ్ళు ఒకటే అందరు అడుగుతారు, పెద్ద మనిషి అంటారు, వాళ్ళు వాళ్ళు అంటారు. ఇప్పుడు రెండు మారింది, మీ ఎటువంటి పెళ్లి చూపులు ఏం చూడలేదు అయ్యో రావంటాంది, ఈ వింతలు విడ్డూరాలు ఏందని రావంటాంది వాళ్ళు అంటారు.
రోజులు మారిపోయినాయి కదా.
నేను ట్రెండులో నేను ఇట్లనే ఉంటా అంటాను. నువ్వు ఒకసారి లేచి ఆయన రోజులు వచ్చినాయి.
నువ్వు చెప్పినావు నాన్న, నువ్వు చెప్పినావుగా, లేస్తా.
అయితే అటు ఇటు తిరిగి నడిచినట్టు చెయ్యి, నడిచినట్టు చెయ్యి.
అది చూడచ్చు. కాలెక్కర, చేయెక్కర, మూతెక్కర, బుద్ధి ఎక్కర, కాసు అంటే నడవాలి.
చూడమ్మా చూడు, మజా చూడు.
చూస్తానా చూస్తానా
ఓకేనా? అడిచినగా
సరే ఓకే.
నానా ఓకేనా?
బావగారు అబ్బాయితో ఆడ పర్సనల్ గా మాట్లాడుతా అట పంపించండి అబ్బాయిని, మీ అబ్బాయిని పంపించండి. బావగారు మీరు మా ఇంటికి రాబోయి మీ నేనే మీమే మీ ఇంటికి వచ్చినాము. సరే, మీ ఒక్క ముచ్చట ఏంటంటే మీ పిల్లగాన్ని మా పాపతోటి అటు బయటికి పంపిస్తే వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు పర్సనల్ గా. ఈ ఒక్కటి కూడా ఈ ఒక్కటి కూడా చేస్తే ఇక తర్వాత విషయం ఏంటో మనం తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే, మీరు అన్న దానికల్లా మేము ఓకే అన్నాము. అంత నుంచి మేము వచ్చే బదులు మీరే వచ్చిర్రు. ఇక లోకం లేని వి- విడ్డూరాలుగా వింత పెళ్లిలుగా పెళ్లి చూపులుగా జరిగింది. ఇక బయటికి పర్సనల్ గా పంపించి మాట్లాడతాం. కానీ టీలు కాఫీలు ఉన్నాయి, అవి తీసుకొని పలహారాలు ఉన్నాయి, అవి తీసుకుంటే అప్పుడు ముందు పంపిద్దాం, మరి ఇప్పుడే పంపిద్దాం చెప్పండి బాబు గారు.
ఏ ఇప్పుడే తిందామా అటు.
ఓకే, వచ్చి తెచ్చి ఆ, ఆ, నువ్వే ఈ పోనా, ఎందుకంటే వాళ్ళు వచ్చి మన ఇంటికి వచ్చారు కాబట్టి అది నువ్వే ఇయ్యాలి, గౌరవం ఉంటుంది.
నానా నేను ఇయ్యాల?
Okay okay.
ఏమో పిల్లగాని తండ్రి కూడా అలారం చెప్పు మనం పిల్లగాన్ని అంటారా? ఆ? మా పిల్లగాంది మరి ఇది ఏంది, ఇదే చిత్రం? పిల్లగానిది చేత పట్టించుకోవాలి పిల్లని ఏంది? ఆ పిల్లగాని తండ్రి సుత పలారాలు నువ్వే తేవాలంట, ఆ మరి మా కొడుకిట్ట తెస్తాడని పిల్లగాని తండ్రి నాన్న అలా వద్దా అనుకుంటే పో కొడుక పో కొడుక అని అంటాడు.
ఎప్పుడు ఏంది అట్లా
మగాయన పట్టుకొని వస్తాడా అయ్యా?
ఆ,
ఇది
మగ పిల్లగాడు పట్టుకొని వస్తాడా?
ఆ,
ఆ పా- పిల్ల పట్టుకొని మంచిగా తల వంచుకొని తెచ్చి పిల్లగానికి తెచ్చుకుంటే అందరికీ ఉన్నోళ్ళు అందరికి ఇచ్చుకుంటారు రావాలి.
వచ్చుకోడు రాదు.
అట్లా వచ్చేది.
అమ్మా, ఇప్పుడు ఇది వెరైటీ, ఇది వెరైటీ.
అప్పుడు ఏ వేరేటమ్మా
ఇప్పుడు మా మా కాలమే నడుస్తుంది. ప్రతి దాంట్లో అమ్మాయిలు మేము ముందున్నాం. అబ్బాయిల కంటే అమ్మాయిల మేము దేంట్లో తక్కువ కాదు.
పిల్లగానితో గట్ల పలారాలు ఇప్పించుడు, టీలు ఇప్పించుడు అయితే ఎక్కడ లేదమ్మా.
మీరు ఇంతవరకు ఎక్కడ చూడలేదు.
ఎంత అంత వింత వింతలు చెప్తాను నువ్వు.
మీరు నలభై ఏళ్ళ కింద ముచ్చట చెప్తారు, వాళ్ళు డెబ్బై ఏళ్ళ కింద ముచ్చట. ఇప్పుడు కాదు.
ఇప్పుడు సుద్ధా ఎక్కడా జరగలేదమ్మా ఇప్పుడు ఇప్పుడే ఇంద్రగాంధీ కంటే వెళ్ళినట్టు వెళ్తావు అమ్మ నువ్వు.
ఇదంతా కాదు, ఇట్లా జరగదు.
ఇప్పుడే ఇంద్రగాంధీ కంటే వెళ్ళినట్టు వెళ్తావు అమ్మ నువ్వు. ఆ ఇప్పుడైతే ప్రపంచంలో ఇంద్రగాంధీ ఎట్లా వేలిందో ఇప్పుడు పెళ్లి కూతురు నువ్వు అట్ట తేలుతావు.
ఇప్పుడు వెరైటీ అమ్మా, వెరైటీ.
ఆ
ఆ పాపకి ఫస్ట్ ముఖం ముఖాలు చూసుకో రాదు రే ఇప్పటికన్నా. ఓ పిల్లగాడు ముఖం చూస్తున్నాడు బావా. తీసుకో అమ్మా, స్వీట్ తీసుకో.
ఏమో అయ్యా, ఈ అబ్బాయి పంచడు ఏందో మేము తినుకుంటూ ఇప్పుడే మేము చూస్తాము.
ఏమో మరి చాలా చెప్తారు.
అంత వింత విత్తలు ఇప్పుడు ఇట్ల పెట్టుడు, ఇది ఏం పెళ్లి సూపులో ఎంతతో. అమ్మా అబ్బాయి నచ్చిందా అమ్మ నీకు?
ఇప్పుడేగా చూసింది, పోయినాక నిమ్మలంగా ఆలోచించుకొని చెప్తాను.
అదే అమ్మాయి మరి అబ్బాయి అయితే బాగున్నాడు అమ్మ. ఆ నువ్వు ఏదైనా మీ నాయనతో నువ్వు చెప్పరాదు, ఇప్పుడే చెప్తే బాగారని చెప్పిపోతాడు కదా.
మా నాన్నెందుకు, నేనే నేనే
నువ్వే చెప్తావా?
మా పాపకు నచ్చితే మాకు నచ్చినట్టే, మాకు నచ్చాల్సిన అవసరం లేదు, మా పాపకు నచ్చాలి.
ఒకవేళ వడ్డోళ్ళకులు వాళ్ళ అమ్మాయికి ఉన్నా కానీ వారు చేసుకుంటారు చేసుకోను ఏదైనా అన్నా కానీ మీరు చెప్పాలి కదా, చదివి చెప్తారు కదా.
మేము ఆలోచించుకొని చెప్తామమ్మా.
ఆ బిడ్డ చెప్పిన మాట వింటారా మీరు?
బిడ్డ తీసుకునే ఇస్తాం.
ఆ. అమ్మాయి ఏమో పిల్లగాంతో ముచ్చట పెట్టుకోవాలంటివి కదా అప్పుడు.
ఆ,
ఇప్పుడు ఛాయలు తాగుతీవి, టిఫిన్ తింటివి, స్వీట్ తిన్నావు, మరి పెట్టుకోపో పిల్లగాని తీసుకుపోయి అక్కడ ముచ్చట పెట్టుకుంటే అంటే ఏందో మాట్లాడు, మాట్లాడి పిల్లగాని మనసు తెలుసుకొని కొంచెం మంచిగా ఇక అర్థం చేసుకొని పోవంగానే నానా నాకు ఓకే అంటే మీ నాయన పెళ్లి చేస్తాడు. ఆ పోయి చూసుకోపో, ఆడ మాట్లాడుకోపో, మనసులో మనసు తెలుసుకోపో అమ్మ.
సరే, ఓకే. రమ్మనండి అబ్బాయిని ఇక.
బావగారు రమ్మను ఈ అబ్బాయిని.
ఏంది వదినే, రమ్మనంగానే పోయింది అమ్మాయి. అట్లనైతే అప్పుడు మాట్లాడుకున్నాం మనం అట్లా. రమ్మనంగానే పోతూనే ఉన్నది. ఏ నేనెందుకు పోతాను, కొద్దిగా సిగ్గన్న పడతలేదు కదా పిల్ల. సిగ్గు పడకుండా పోతాను డైరెక్ట్ అమ్మాయి. కానీ భలే ధైర్యం కల్లా అమ్మాయి, అమ్మాయి మాత్రం ఆ, పోతూనే ఉన్నది. ఏమో అమ్మ, ఈ ఇంతలేందో మనకు తెలుస్తలేదు అసలు.
ఏమో అయ్యా, ఇటువంటి పెళ్లి వరకు చూడలే. పిల్లగాడు అమాయకుడు.
లైవ్ పోయి ఇంత వయసు రాదు, ఏం మాట్లాడుకుంటారో కదా. వాళ్ళకి ఇష్టమైతేనే మాట్లాడుకుంటారు, ఇష్టమైతేనే మాట్లాడుకుంటారు.
అవగారు ఇక మేము కలుస్తాం, ఏమైంది మేము ఫోన్ చేసి చెప్తాం ఇక.
ఫోన్ చేసి చెప్తారు మరే, చెప్తే ఏమైనా తర్వాత మాట్లాడదాం.
ఆ, సరే, మా పాప చెప్తుంది నేను ఫోన్ చేసి, ఓకేనా? ఆ, సరే రండి అమ్మా.